C seven న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి వార్తలు. మర్రిగూడ మండల కేంద్రంలో శుక్రవారం ప్రచారం చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు. టీఆర్ఎస్ గెలుపు ఖాయమన్న మండల పార్టీ అధ్యక్షుడు జగన్.
ఈరోజు మర్రిగూడ మండలం ఎన్నికల ప్రచార నిమిత్తం టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు ప్రచార నిమిత్తం ఈరోజు మర్రిగూడెం రావడం జరుగుతుంది. ఈ స్వాగతానికి ఈ మట్టు టెండలో ఎండలైన కార్యకర్తలు స్వాగతపడడానికి ఎంతోమంది కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గతంలో ఐదు సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధిని చూసి ప్రజలు అంత ఏకమై ప్రజలు భువనగిరి పార్లమెంటులో కిల్లాపైన మరొకసారి టీఆర్ఎస్ జెండా ఎగిరేయడానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని కూర్చున్నారు. రాజగోపాల్ రెడ్డి గారు ఏనాడు కూడా ఏం పని చేయకుండా మొన్న మమేకం ప్రజలు మోసం చేసి ఓట్లేసి గెలిచినాడు. అదేవిధంగా ఈరోజు మా అన్న గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాననే ఉద్దేశంతో ప్రజల్లో మమేకం చెప్ప చెప్పడం జరుగుతుంది. ఆ మాట కట్టుబడి ఉన్నట్టయితే మన అన్న బూర నర్సయ్య గౌడ్ గారు అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయం, నువ్వు రాజీనామా చేయడం కూడా ఖాయం. కాబట్టి మరొకసారి మనకు మన మునుగోడు ప్రజలకు మరొకసారి అవకాశం వస్తుంది. మన అందరం కంకణం కట్టుకొని మళ్ళీ కూచుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని మరొకసారి ఎమ్మెల్యే చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ప్రజలు మరో ప్రజలు మోసపోకుండా మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బూర నర్సయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ.
కోమటిరెడ్డి బ్రదర్స్ రాజీనామాకు సిద్ధంగా ఉండాలన్న జిల్లా నాయకుడు బచ్చు రామకృష్ణ.
ఈనాడు మన మర్రిగూడ మండల కేంద్రానికి అధిక సంఖ్యలో వచ్చినటువంటి ఈ యొక్క కార్యకర్తలను చూస్తూ ఉంటే మరొకసారి బూర నర్సయ్య గౌడ్ ఖాయం, గెలుపు ఖాయం అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే బడుగు బలహీన ఆశాజ్యోతి మన బూర నర్సయ్య గౌడ్ గారు ఒకవైపు డాక్టర్ వృత్తి చేస్తూనే ఒకవైపు మన ప్రజాక్షేత్రంలో ప్రజా సంక్షేమం కోసం ఆహార నిశాలు పాటుపడుతున్నటువంటి మన బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించుకున్నాడని మహిళలు కూడా ప్రత్యేకంగా చెప్పాలంటే మహిళలందరూ కూడా తరలి వచ్చి ఈనాడు అతనికి బాసటగా నిలుస్తా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకరెడ్డి గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పేసి వాళ్ళ తమ్ముడైనటువంటి రాజగోపాల్ రెడ్డి సవాల్ విసురుతా ఉన్నాడు. ఆ వాళ్ళ ఆ సవాల్కి మీరు నిజంగా ఒక అబ్బకు అమ్మకు పుట్టినట్టయితే మీరు ఆ సవాల్ మీద ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నిలిచేది గెలిచేది మన బూర నర్సయ్య గౌడ్ గారే కాబట్టి మీరు కోమటిరెడ్డి బ్రదర్స్ కి బుద్ధి చెప్పాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
ప్రచారం ప్రారంభించిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్.
డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్న మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల.
బూరా నర్సయ్య గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మన ఈ మును భువనగిరి పార్లమెంటరీకి మన ప్రస్తుత పార్లమెంటు సభ్యుడు మన బూరా డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ గారిని మళ్ళీ నీవైతేనే బాగుంటది, నీవైతేనే ఈ ప్రాంతాభివృద్ధికి నీకు ఒక అవకాశం ఇస్తే కావాల్సినంత సేవ చేసినవు. ఏదో చిన్న పొరపాటు అయ్యింది, గడప గడపకి వెళ్తాం. ఈసారి ఇరవై నాలుగు వేల మెజా రెండు వేల మెజార్టీ వాళ్ళకు ఉండేది, అది నేలకు తొక్కి అంతకన్నా ఎక్కువ మెజార్టీ మేము ఇచ్చుకుంటాం అని ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటేనే నాకు అర్థమవుతా ఉన్నది. లేదా అక్కలు, మా అక్కల దగ్గర ధైర్యం ఉండాలి. ఎందుకంటే మా అక్కలు మాటిస్తే నాకు స్థానం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మా అక్కలు ఎక్కువ మోసం చేస్తారు వాళ్ళు, మా అన్నదమ్ములనేమో తాపిచ్చి మోసం చేస్తారు, మా అక్క చెల్లెలు వెయ్యి ఐదు వందలు ఇచ్చి మోసం చేస్తారు. ఇప్పుడు అట్లా కాదు, వెయ్యి ఇచ్చినా ఐదు వందలు ఇచ్చినా మనం మాత్రం చేసేది ఒక్కటే, మనం మన కారు గుర్తు కొట్టేసుకుంటే మన చెర్లగూడెం రిజర్వాయర్ పనులు ఆగిపోయిన పనులు మొదలైతాయి. మొదలు కావాలా వద్దా? మన అభివృద్ధి మళ్ళీ మొదలు కావాలా వద్దా? అభివృద్ధి మొదలు కావాలంటే మా బూర నర్సన్నని మన నర్సన్నని మనం గెలిపించుకోవాలి.
ప్రచారంలో పాల్గొని మాట్లాడిన బడుగు లింగయ్య యాదవ్.
ఇంత ఎండాకాలం అయినప్పటికీ కూడా టిఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద ఉన్నటువంటి నా నమ్మకం, బూర నర్సయ్య గౌడ్ గారు మన అభ్యర్థి మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఇంతసేపు ర్యాలీగా వచ్చినటువంటి ఈ యొక్క మండలంలోని అన్ని గ్రామాల ప్రజానీకానికి, పార్టీ నాయకులకు నా ప్రత్యేకమైనటువంటి నమస్కారం.
మరి రేపు పదకొండో తారీఖు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించుకోవాలని ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి మీ అభిమాన నాయకుడు, మొన్నటి దాకా శాసనసభ్యుడిగా రాత్రి పగలు నిద్రపోకుండా ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు మన పార్టీ ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి రెడ్డి గారు చెప్పారు. చాలా రోజులే ఆయన ఉపన్యాసాలు ఇయ్యక ఈ మధ్యన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పట్టు వదలని వీరుడు తిరిగినట్టేమో ఈయన న్యాయంగా తిరిగిండు, ధర్మంగా తిరిగిండు ప్రజల పక్షాన. అవతలోడేమో దొంగతనంగా వచ్చిండు. కాబట్టి దాని విషయం ఇప్పుడు అతని తోటి ఏమి కాదు. రాజగోపాల్ రెడ్డికి మునుగోడు దాటితే అయ్యలేడు, అమ్మలేడు. ఈడ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి ఉండు, మంత్రి ఉండు, మేము ఉన్నాం, అందరం ఉన్నాం మీ ప్రభాకర్ రెడ్డి గారికి. అవునా కాదా? అన్నా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, సర్పంచులకు మరియు మా యొక్క సోదరుడు భువనగిరి ఎన్నికల ప్రణాళిక మన నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఈ గులాబీ కండువ కేసీఆర్ సైనికుడు మీ అన్న బూర నర్సన్న ఐదేళ్లు పార్లమెంటు పదవి మీరు ఇచ్చారు. నేను నా సొంత ఆస్తులు పెంచుకోవడానికి వాడుకున్నానా? భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ఆస్తులు పెంచడానికి నేను ఉపయోగించిన ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల లేదా భువనగిరి కిలా కింద పెడతాం. మొత్తం అన్ని టీవీ ఛానళ్ళు పెడతాం, అన్ని టీవీ ఛానళ్ళు పెడతాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేద్దాం, మీరు టీవీలు చూడండి, పత్రిక చూడండి. ఐదు సంవత్సరాలు నేను అదే టీవీలో వస్తుంది, ఎన్నిసార్లు టీవీలో మాట్లాడిందో, ఇప్పుడు పార్లమెంట్లో మాట్లాడింది. నువ్వు ఒక్కసారి నా పార్లమెంట్లో మాట్లాడినవా? నీకు టైం లేదు. ఎందుకంటే నీకు కాంట్రాక్ట్ తెచ్చుకోవాలి, నీకు ఆస్తులు పెంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో గులాబీ గండువలు కేసీఆర్ గారికి పదహారు ఎంపీలు మనం కానుక ఇస్తే కనీసం లక్ష కోట్ల అదనం బడ్జెట్ మనకు తెలంగాణకు రాబోతుంది. అందుకొరకు కారు గుర్తుకు మీరు ఓటేసేసి గెలిపించాలి, అందరికి చెప్పాలి. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
D J songs, D J songs, D J songs.